ఒక మ్యాప్ తయారు చేసి ఆ మ్యాప్లో ఎక్కడ గవర్నమెంట్ భూములు దాన్ని ఒక వేరే కలర్తో చూపించి, ఎక్కడైతే అన్అసెస్డ్ అసెస్డ్ వేస్ట్ ఉందో దాన్ని వేరే చూపించి, ప్రైవేట్ని వేరే చూపించి, కామన్ ఫెసిలిటీస్ రోడ్స్ కానీ ఇలాంటివి వేరే చూపించి, పార్క్స్ రోడ్స్ అవన్నీ చూపిస్తే ఫ్యూచర్లో ఎన్క్రోచ్మెంట్ కాకుండా ఉంటుంది అని మా అభిప్రాయం.
అంటే ఎన్సీసీ భూములు దాదాపుగా 98 ఎకరాలు సార్.
సార్, ఏనాం భూములకు సంబంధించి
ఏది
ఎన్సీసీ భూములు వాటి మీద
ఎన్సిసి 22Aలో ఉండాలి.
ఉందా సార్?
సార్,
అంటే అక్కడ బిట్లు బిట్లు వేసి అమ్ముతున్నారు అనేది ఆరోపణ సార్.
అనధికారికంగా లేఅవుట్ వేసి అక్కడ అమ్ముతున్నారు.
ఒకసారి కలెక్టర్ గారు చెక్ చేయమంటే
అమ్ముతున్నారు సార్.
సార్, ఏనాం ఆస్తుల మీద
ఎందుకంటే ఆల్రెడీ
సార్, ఈ సెక్టార్ ల్యాండ్స్లో చాలా వరకు సిటీలో కానీ బయట కానీ పార్క్స్ ఆల్రెడీ ఆక్యుపై చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఏమన్నా
అదే అంటున్నాను నేను. అంటే ఓవర్ ఏ పీరియడ్ ఇప్పుడు అది కాదు, నేను వాళ్ళు ఏం చెప్పాను, హైదరాబాద్లో ఒకప్పుడు 500 చెరువులు ఉండేవి, ఈరోజు 20 చెరువులు మిగిలినాయి.
ఇప్పుడు ఎండాని పరిసర ప్రాంతాలు సాగర్ నగర్లో కన్స్ట్రక్షన్
సో అది ఒక సిస్టమేటిక్ ప్లాన్ కాబట్టి సరే ఇప్పుడు జరిగిన వాటి మీద ఎన్క్రోచ్మెంట్ తీసేయడము తొలగించడం అది ఒక పద్ధతి అయితే, కనీసం ఇప్పుడే మనం జాగ్రత్త పడి మొత్తం కరెక్ట్గా మ్యాప్ తయారు చేసి బ్లాక్ అండ్ వైట్లో మన దగ్గర 22Aలో పెడితే కనీసం ఫ్యూచర్లో అలా ఉండదు అని
వాటర్ బాడీస్ డిస్టర్బ్ అయ్యాయి సార్. వాటర్ బాడీస్ నుంచే లేఅవుట్లకి కన్వర్ట్ అయిపోతున్నాయి.
ఒప్పుకుంటా. నేను చెప్తున్నా కదా, అక్కడ వాటర్ బాడీ బ్లాక్ అయింది అంటే వర్షం పడే నీరు రావట్లా సముద్రం.
సార్, రామానాయుడు స్టూడియోస్ చూశారు కదా, ఏంటి సార్
14 రామనాయుడు 14 ఎకరాల్లో ఏదో లేఅవుట్ పెట్టారంట, లేఅవుట్ ఇంకా అప్రూవ్ కాలేదు, అది లిటిగేషన్ కింద ఉంది, దాని మీద మేము లిటిగేషన్ పరంగా వెళ్తాం.
సార్ హయగ్రీవాకు వస్తాం
సార్, విశాఖ జిల్లాలో చాలా వరకు ప్రభుత్వ కార్యాలయాలు, పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, పోలీస్ క్వార్టర్స్ కానీ ఇవన్నీ తనఖాలోకి వెళ్ళిపోయాయి. వీటిని విడిపించడానికి మీకు ఏమైనా విధానం ఉందా? ఏమైనా చేయబోతున్నారా ప్రభుత్వం తరఫున?
కొద్దిగా రెవెన్యూ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అయితే అది చేయొచ్చు, కానీ ప్రస్తుతానికి చేసేది ఏముంది, అది
మీరు అన్నారు కదా ప్రభుత్వ ఆస్తులను కాపాడాలన్నారు, బేసిక్గా ఇవే ప్రజలకు కనిపించేవి.
అది మార్ట్గేజ్ ప్రాపర్టీ. ఇప్పుడు మార్ట్గేజ్ అంటే ఎప్పుడు అయితే ఎగ్జిక్యూషన్లో ఫోర్స్లో వస్తుంది, లోన్ ఇవ్వకపోతేనేగా. లోన్ తీసుకోవటానికి కదా మార్ట్గేజ్ ఇచ్చారు, కాబట్టి దాన్ని కాపాడుకోవాలంటే మనం లోన్ టైంకి కట్టుకుంటా పోవాలి.
సార్. యాజ్ పర్ రూల్ ప్రకారం హయగ్రీవాలో వృద్ధులకు ఆశ్రమం కట్టిన తర్వాతే విల్లాలు కానీ ఏదైనా నిర్మించాలి.
ఎర్రమట్టి
అవును,
కానీ అది అలా జరగకుండా అసలు ఆశ్రమం లేదు.
అదే అంటే దాని మీద చాలా కోర్టు కేసులు వచ్చినాయి. అసలు ఒక్క అప్పుడు అయితే కలెక్టర్ గారు క్యాన్సిల్ కూడా చేసి రెజ్యూమ్ చేశారు ఆ ల్యాండ్ని, కానీ మళ్ళీ కోర్టు కేసులు అయినాయి, మళ్ళీ అటు ఇటు అటు అటు అందుకే అంటున్నాను.
కానీ నిర్మాణాలు జరిగిపోతున్నాయి కదా సార్.
ఇప్పుడు దీని మీద అయితే మేము అఫిడవిట్ ఫైల్ చేయాలి.
సార్, ఎర్రమట్టి దిమ్మలు
సార్, ఋషికొండకు సంబంధించి
సార్ సార్
1000 ఎకరాలు అనేది
ఏం గమనించారు సార్?
సార్,
ఒక
ఋషికొండ ప్యాలెస్ జరిగింది అక్కడ.
ప్రభుత్వ భూములకు సంబంధించి సర్వే చేసిన సమయంలో సర్వేయర్లు చాలా కీలకంగా వ్యవహరించారు. భూముల తాలూకా రికార్డులు కూడా ట్యాంపరింగ్ చేశారు. అత్యధికంగా అనకాపల్లి జిల్లాలో చాలా ఎక్కువ ట్యాంపరింగ్ జరిగాయి.
అంటే ఏ విధంగా
మనకేంటంటే ప్రైవేట్ ఆస్తులు కానీ పబ్లిక్ ఆస్తులు కానీ సర్వే చేసినప్పుడు సర్వే నెంబర్లు మార్చేశారు. సర్వే నెంబర్లు మార్చి రిజిస్ట్రేషన్ కూడా చేశారు. దానికి సంబంధించి ఒక కంప్లైంటర్ దగ్గర దగ్గర 12 ఏళ్ళ నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు.
దాని మీద ఎటువంటి ఇది కూడా లేదు. కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసిన తహసీల్దార్ పట్టించుకోవట్లేదు, ఆ యొక్క విఆర్ఓ రావట్లేదు, రికార్డు మొత్తం కూడా బయటకు చెప్పట్లేదండి. ఇంచుమించు 5 ఎకరాలకు సంబంధించిన ఇష్యూ 12 ఏళ్ళ నుంచి నలుగుతుందండి.
ఒకసారి వాళ్ళని మాకు పెట్టమని నేను కలెక్టర్తో మాట్లాడతాను.
రిప్రజెంటేటివ్ కూడా వచ్చాడు sir.
Sir, at the same time SIT already last 2 governments ఈ ల్యాండ్స్ ఇష్యూస్ మీద సిట్స్ ఆల్రెడీ వేసాయి. సో దాని మీద ఏదైనా రివోక్ చేసి పాత ఇష్యూస్ కానీ లేకపోతే ఈ ల్యాండ్ ఆక్యుపేషన్స్ చాలా వరకు అంటే ఇప్పుడు కొద్ది వరకు వస్తుంది. సో ఇది ఏదైనా బయట పెట్టేటువంటి అవకాశం ఉంది అంటే చాలా చోట్ల చాలా లాస్ట్ 2 గవర్నమెంట్స్లో కూడా చాలా మంది ఫిర్యాదులు ఇచ్చారు, ఎంక్వైరీస్ చేశారు.
ఆ సిట్ reports నేను పెట్టమన్నాను, తిరిగి పోయినాక
సో దాని మీద ఏదైనా have to concentrate on that.
సిట్ రిపోర్ట్ అయితే బయటకు రాలేదు సార్.
సిట్ రిపోర్ట్స్ చూస్తాను. మా కమిషనర్ గారికి కూడా ఐడియా లేదు, కొద్దిగా ఎతకమని చెప్పాను, రిపోర్ట్ ఎక్కడ ఉంది చూస్తాను.
Sir, ఈ ఎర్రమట్టి దెబ్బలు
సార్ ఋషికొండకు సంబంధించి ఎలాంటి అవగాహనతో ఉన్నారు సార్? అక్కడ ప్యాలెస్లు కట్టారు, ఎందుకో పనికి రాకుండా ప్లేస్.
ఋషికొండ అది టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చేసింది. ఇప్పుడు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ అది ఎప్పుడో టూరిజం డిపార్ట్మెంట్ ఇచ్చాను, వాళ్ళు ఏం కట్టారో దేనికి కట్టారో అది వాళ్ళు చెప్పగలరు.
సార్, ఈ భీమిలి ఆనందపురం ఏరియాలో ఉన్న ఇనాం ల్యాండ్స్కి సంబంధించి కొంత అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి మధ్యలో కొంత గ్యాప్ ఉన్నట్టుగా కనిపిస్తుంది సార్.
సార్, ఇప్పుడు ఎర్రమట్టి దిబ్బల వరకు
మొన్న ఒక సబ్ రిజిస్ట్రార్ గారిని కూడా సస్పెండ్ చేస్తున్నారు సార్. వాటి మీద ఏం స్టాండ్ ఉంటుంది?
అంటే అదే నేను కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉండాలి, వీళ్ళ లిస్ట్ వీళ్ళ లిస్ట్ వ్యత్యాసం ఉండకూడదు. వీళ్ళ దగ్గర ఉన్న సర్వే నెంబర్ వీళ్ళ దగ్గర ఉన్న సర్వే అప్పుడు ఏమైందంటే ఫ్రీ హోల్డ్ చేయడం వలన ఇది పుష్ చేయడం వలన నిన్న కూడా మా దృష్టికి ఒకటి వచ్చింది, ఎస్ కోటాలో అటు ఫ్రీ హోల్డ్ ఉంది, రెవెన్యూ దగ్గర ఫ్రీ హోల్డ్ ఉంది, ఇటు 22L ఉంది, అయినా జీపీఏ రిజిస్టర్ అయింది. అవి కూడా మేము డీటెయిల్లో ఎగ్జామిన్ చేస్తున్నాము. అది వయలేషనే, జీపీఏ కూడా రిజిస్టర్ చేయడానికి వీల్లేదు. తర్వాత క్యాన్సిల్ చేశారంట. దాని మీద నేను డిఐజీ గారికి చెప్పాను ఒకసారి చూడమని.
సార్, శారదాపీఠం భూముల విషయం ఏంటి సార్?
ఈ గవర్నమెంట్ భూముల మ్యాపింగ్ ఎప్పుడు అవుతుంది సార్? గవర్నమెంట్ భూముల మ్యాపింగ్ ఏమన్నారు కదా,
మ్యాపింగ్ అంటే రీసర్వే చేస్తున్నాం కదా, జియో ఇప్పుడు జియో రెఫరెన్సింగే మ్యాపింగ్ అంతే కదా మీరు చెప్పింది.
అది ఎప్పుడు దాకా పూర్తవుతుంది? అది కంప్లీట్ అవ్వడానికి ఏమన్నా?
కంప్లీట్ అవటం అంటే 1/3 స్టేట్ అయిపోయింది ఇప్పుడు. అంటే మరీ ఎక్కువ హడావుడి పెట్టి మళ్ళీ పుష్ చేస్తే అంటే మిస్టేక్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు సర్వే అనేది వర్క్ని హడావుడిగా లేకపోతే జబర్దస్తిగా చేయటానికి వీల్లేదు, పద్ధతి ప్రకారంగా ఎస్ఓపి ప్రకారంగా చేయాలి. అయితే కొన్ని చోట్ల టైం లైన్స్ కూడా తగ్గించడం జరిగింది, దానివలన కరెక్ట్గా ఎంక్వైరీ జరగకపోవడం, కొన్ని అటు ఇటు పట్టాదారు పేరు ఇటు రావడం, లేకపోతే ఎక్స్టెంట్స్ మారిపోవడం జరిగినాయి. అవి ఒకటి రెక్టిఫై చేయాలి, ఫ్యూచర్లో అలా కాకుండా చూసుకోవాలి.
సార్, గ్రామకంఠం సంబంధించి ఏమైనా నిర్ణయం తీసుకున్నారు సార్?
పాస్బుక్లు ఎప్పటి నుంచి సార్?
గ్రామకంఠం భూములకు సంబంధించి గత ప్రభుత్వంలో గ్రామకంఠం భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేస్తారు పంచాయతీ కార్యాలయంలో, సబ్ రిజిస్ట్రార్లో అని చెప్పారు. ఆ ఇష్యూ వచ్చిన దగ్గర నుంచి చాలా మంది ఆక్రమణ చేశారండి.
పంచాయతీ కార్యాలయాల్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరగవు, ఓన్లీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో జరుగుతాయి.
అవును, గ్రామకంఠం సంబంధించి చేస్తారు
Only sub registrar officer. Gram Kantham is also, దానికి ఇది ఒక సైజ్ ఉంటుంది, దానికి బౌండరీస్ ఇస్తారు. అంటే ఈ గ్రాండ్ కంఠం అంటే ఎప్పుడో వచ్చింది, ఎవరికి 1 సెంట్ కావచ్చు, 2 సెంట్ కావచ్చు, 5 సెంట్ కావచ్చు. గ్రామ కంఠంది ఏంటంటే ఎవరి ఇల్లు ఎక్కడ ఉంది అక్కడ వాళ్ళకి హక్కు ఉంది. That is Gram Kantham rule. ఆ హక్కు ఎలియనేబుల్ హక్కు also, he can sell, he can purchase.
Sir, చివరిగా సార్, ఫ్రీ హోల్డ్ అయిన భూములు 2000 ఎకరాలు ఉన్నాయని గుర్తించామని అన్నారు.
సరే
అంటే ఫ్రీ హోల్డ్
కావాల్సింది 626 అయింది కావచ్చు అని అంటే ఎలిజిబుల్ 2600.
అవును. అంటే పోయిన కలెక్టర్ గారు అది 780 వరకు జరిగినాయని పోయిన కలెక్టర్ గారు చెప్తున్నారు.
కలెక్టర్ గారు ఇచ్చింది రిపోర్ట్ 626.
626, 626.
సార్, ఈ పెద్దజాలారిపేట టీడీఆర్ 2000 crores already పెట్టున్నారు, ప్రపోజల్ ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గర అదేనా మీ నోటీస్కి వచ్చింది
నా నోటీస్కి రాలేదు.
sir? At the same time ఎర్రమట్టి దిబ్బలు
పాస్బుక్లు ఎప్పుడు ఇష్యూ చేస్తాం? కొత్త పాస్బుక్ ఇష్యూ.
కొత్త పాస్బుక్ ఈ రెవెన్యూ సదస్సులో ఇష్యూ చేస్తాం.
సార్, ఎర్రమట్టి దిబ్బలు అంటే జియోలాజికల్ సర్వే 276 చెప్పింది, but historical evidence more than 1000 acres. So అది తెలియకపోవడం వల్లనే వాళ్ళకి అలాట్ చేశారని ఇది ఉంది.
Could be.
అందుకే మొన్న తవ్వినప్పుడు అదంతా బయటపడింది.
ఆహా, ఇది ఒక స్పెసిఫిక్ జియో ఫార్మేషన్ అనేది వాళ్ళకి అలాట్ చేసిన తర్వాత తెలిసింది.
సో దాని మీద రీసర్వే చేసే ఆలోచన ఉందా? అది తెలిసింది. ఇప్పుడు దాన్ని క్యాన్సిల్ చేసే ఆలోచన
అది ఉల్టా కాలేదు, మీరు ఉల్టా చెప్తున్నారు.
కాదు సార్. ఒరిజినల్గా ఇక్కడ geological department at the same time archaeological department they said more than 1000 acres. So అది తెలియకపోవడం వల్ల నార్మల్ ల్యాండ్ కింద వాళ్ళు కేటాయించేశారు.
It could be. అందుకే అది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళే వాళ్ళు కరెక్ట్గా చెప్పగలుగుతారు మాకు.
ఆ రికార్డ్స్ ఆల్రెడీ సబ్మిట్ చేశారండి. Geological survey department also submit the records.
అంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఏదైతే Andhra university ప్రొఫెసర్సే దాని మీద పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు. At the same time archaeological department దాని మీద దాదాపు 40 years back research చేసింది. సో వాళ్ళ రికార్డ్స్ ప్రకారం 1000 acres. But అది తెలియకపోవడం వల్ల వాళ్ళకి అలాట్ చేశారు.
ఓకే,
జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా రీసెంట్గా సర్వే చేసింది.
ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారు సార్? ఆల్రెడీ ఇప్పుడు దాని మీద వివాదం నడుస్తుంది కదా, ఏ నిర్ణయం తీసుకుంటారు?
సో దాన్ని ఏం క్యాన్సిల్ చేసే ఆలోచన
లీగల్గా ఎగ్జామిన్ చేస్తాం.
సార్, శారదాపీఠం భూమికి సంబంధించి అది వెనక్కి తీసుకుంటారా?
తీసుకుంటారా లేకపోతే ఏమైనా వదిలేస్తారా సార్?
వెనక్కి తీసుకోవచ్చు అంటే ఏమైనా వయలేషన్ ఆఫ్ కండిషన్స్ ఉంటేనే వెనక్కి తీసుకోవచ్చు. దాంట్లో కూడా ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. అది మాత్రం ఇప్పుడు ఆ టైం ఫ్రేమ్ కూడా ఇది పోలేదు. వాళ్ళకి ఏ పర్పస్కి ఇచ్చారు, తర్వాత ఒకటి చాలా చీప్గా ఇచ్చారు, దాంట్లో సందేహం లేదు. కలెక్టర్ గారు 1.5 కోటి ప్రపోజ్ చేస్తే 1 లక్షకి ఇచ్చారు, అది అందరికి తెలిసిన విషయం.
సార్, ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఏమైనా మీకు లోతుగా అధ్యయనం ఏం చేశారా? దాని మీద ఏమైనా ఇంటెన్షనల్గా క్రిమినల్ ఇంటెన్షన్ ఏమైనా
ఇప్పుడు లక్కీగా ఏం జరిగిందంటే జియో 596 వచ్చింది నవంబర్ 2023లో. అప్పుడు ఇప్పుడు ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని పుష్ చేయండి, ఫ్రీ హోల్డ్ పుష్ చేయండి, విఆర్ఓకి ఇచ్చేయండి, ఎంఆర్ఓకి ఇచ్చేయండి, అదంతా ఇచ్చారు. రిజిస్ట్రేషన్స్ మాత్రం మనం చూస్తే చాలా తక్కువ జరిగినాయి. అది గిఫ్ట్ కావచ్చు, జీపే. ఇప్పుడు అన్నిటికంటే పెద్ద అంటే మేము అనుకునేది అగ్రిమెంట్స్ జరిగి ఉండొచ్చు, కానీ దాని ఎక్స్టెంట్ మాకు తెలియదు.
అవును సార్.
ఎక్స్టెంట్ రిజిస్టర్డ్ మొత్తం స్టేట్లో 25, ఇప్పుడు 13 lakhs free hold అయితే 25,000 అంటే అది ప్రాబ్లం, అది ఒక వేరే పక్కన పెట్టండి. పెటిషనర్స్ వచ్చి సార్ మా ల్యాండ్ తీయండి, 20 ఫ్రీ హోల్డ్ చేయండి, 20, అది ఒక డిమాండ్. 25,000 రిజిస్టర్ అయింది. సో ఎక్స్టెంట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అంతా లేదు, ప్రాబ్లం అంత వచ్చింది. బట్ అగ్రిమెంట్ అయిపోయి ఎదురు చూసే వాళ్ళు ఎంతమంది అంటే మనకు తెలియదు. అది
ఉన్నారని ప్రధాన ఎలిగేషన్. సో అలాంటి వాటి మీద స్పెషల్గా అయినా మనం దృష్టి పెట్టే ఆలోచన ఉందా?
anything illegal we will not let it happen. Whatever is the law of the land will prevail.
Sir, last 2 days మీకు వచ్చిన మేజర్ వైలేషన్ ఏంటి? మీరు
విజయనగరం కానీ వైజాగ్.
విజయనగరం మీరు సస్పెండ్ చేశారు కదా.
ఈ 2 రోజుల పర్యటనలో.
రెండు జిల్లాలు.
మేజర్ వయలేషన్స్ అంటే వయలేషన్స్ అనేది ఇప్పుడు అదే నేను అంటున్నాను, ఇప్పుడు ప్రస్తుతానికి అది వయలేషన్ అని మనం చెప్పలేము. కానీ భూ మార్పిడి అయితే జరిగింది. Land has changed hands in some case, but లక్కీగా ఎక్కువ కాలేదు. ఈ అగ్రిమెంట్ మీద ఏమైనా ఉన్నాయంటే దాని మీద వేరేగా దృష్టి పెట్టాలి. ఇప్పుడు number 1, eligible for free hold లేకపోతే మాత్రం రీవెరిఫికేషన్ మళ్ళీ చేస్తున్నాం. 22A lands ఏదైతే డీనోటిఫై చేశారు మళ్ళీ మేము ఒక దాని మీద ఎంక్వైరీ పెడుతున్నాం. ఫ్యూచర్లో ఎవరికైనా మోసం చేసే వీలు లేకుండా మాత్రం చేయటానికి ప్రయత్నాలు చేస్తాం.
సార్, ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫీజు ఎగవేసే సందర్భాలు ఏమైనా మీకు దృష్టికి వచ్చాయా? రిజిస్ట్రేషన్ ఫీజు కట్టకుండా అధికార బలంతో ఏమైనా ఆపుకునేవి ఏమైనా ఉన్నాయా?
లేదు, అలా రాలేదు. అంటే ఇప్పుడు కొన్నిసార్లు బేసిక్ వాల్యూ కంటే తక్కువలో రిజిస్ట్రేషన్ అలాంటి కేసులు వస్తాయి, డిసిప్లినరీ యాక్షన్ అవుతుంది. బై బేసిక్గా 1,00,000 అనుకోండి, 50 మీద చేయలేం కదా, అలాంటి కేసులు వచ్చాయి.
Thank you sir.